నువ్వు అందే పని మూడు తొట్లకే మా గజ్జరు ఉండేడా.
శ్రీ మారమ్మ తల్లి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో లక్ష్మణ గారు, గోవిందవాడ గ్రామం, బొమ్మనహాల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా ఆహా ఆహా. కేక విజయ్ కేకలు. ఆహా,
అది అయిందినా? అక్కడ ఛార్జింగ్ పెట్టి
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకుని రెండవ రౌండ్లో మొదటి స్థానానికి పది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా,
నా సైడ్ తీనా నువ్వు. ఇట్లా బా.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల సారీ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. ఆహా, చివరి సెకండ్ వరకు. ఆహా,
ఏ తమ్ముడు, అప్పుడు చైర్ రాపానప్పా, నీకు తలకాయ బలు కొడతా.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి రెండవ స్థానానికి కూడా పది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా, ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఐదు సెకండ్లు. ఐదవ రౌండ్లో రెండవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కళ్యాణ్ వాసుడు సోము వీరగా నువ్వు చూసి పట్టుకో. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై సెకండ్లు. ఆరవ రౌండ్లో రెండవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఇరవై సెకండ్లు వెనకబడి ఉన్నాయి సతీష్ గారు రెండవ స్థానానికి కూడా.
పదిహేడు పదిహేడు అన్నా, మర్చిపోయా మర్చిపోయా మర్చిపోయా. ఏ తమ్ముడు సైడ్ అబ్బా అట్లా అన్నా, మీరు కన్నా
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పది సెకండ్లు. ఏడవ రౌండ్లో రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
మాదిరి నీ ఫోనే
గౌరవ వజ్రకరూరు మండల తెలుగుదేశం పార్టీ కన్వీనర్ అయినటువంటి వెంకటేశ్వర గారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం అండి.
లేదు, హీట్ అవుతుందా? ఒకవేళ కట్ అయితే గినా.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్లు. రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
నరేష్ తలారి హాయ్ బ్రో.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై సెకండ్లు. రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఎర్రిస్వామి గారు లింగడాల్, బొమ్మనహాల్ మండలం, అనంతపురం జిల్లా.
వారి జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. ఆహా! పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పది సెకండ్లు.
రాకెట్ల ఉన్నారు స్వామి, హాయ్ బ్రో, హాయ్
పదవ రౌండ్లో రెండవ స్థానానికి పది సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. పది సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. ఆహా! రిజల్ట్స్ రావాలా చంద్ర కేకలు. ఆహా!
నా.
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై సెకండ్లు. పదకొండవ రౌండ్లో రెండవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! కేక రిజల్ట్స్ రావాల మరి జనాల్లో సన్నమా కేకలు. ఆహా! పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఏడు నిమిషాల ముప్పై సెకండ్లు. ముప్పై ఐదు సెకండ్లు మొదటి స్థానానికి వెనకబడి ఉన్నారు. పన్నెండవ రౌండ్లో రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
రామ్ రామ్ బ్రో, తినలేదు బ్రో మీరు? Village boy Anji hi bro.
పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై నిమిషాల ఐదు సెకండ్లు. మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. చివరి సెకండ్ వరకు
అన్నా
ఏం పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై ఐదు సెకండ్లు నలభై సెకండ్లు మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి.
సెకండ్ లింగరాలు అనుకుంటా.
ఆ చివరికి వెళ్ళి తిరిగి రంగంలో లాగితే రెండో బహుమతి సాధించవచ్చు. ఆఖరి ఒకే ఒక్క నిమిషం. వెళ్ళి రౌండ్ పదహైదవ రౌండ్. ఆహా,
ఏ తమ్ముడు
అటు చివరికి వెళ్ళి తిరిగి రంగంలో లాగాల, రెండవ బహుమతి సాధించాలి. పదహైదవ రౌండ్ తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్లు తిరిగి రంగంలో లాగితే రెండవ బహుమతి సాధించడం జరిగింది. ఇరవై సెకండ్లు. అటు చివరికి వెళ్ళాల, మరలా ఈ చివరికి వచ్చి సమయం పది సెకండ్లు, ఐదు సెకండ్లు సమయం పూర్తయినదండి.
పట్నా పేరానా?
నా బహుమతి సాధించిన వారంతా అందుబాటులో రావాలా?
ప్రస్తుతానికి ఈ జత రెండు స్థ- రెండో స్థానంలో ఉంది. ఈ రెండో స్థానమే ఈ జత. ఆ, సరే.